రాప్తాడులో జరిగిన వైఎస్ఆర్సీపీ సిద్ధం సభలో ఆంధ్రజ్యోతి విలేకరి రామకృష్ణపై వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు జరిపిన దాడిని చాలా అమానుషంగా ఉందని ఖండిస్తున్నాం. వాస్తవాలు తెలియజేయు విలేకరులపై ఇలాంటి దాడులు జరపడం అమానుషం. తదుపరి ఇప్పుడు కూడా విలేకరులపై ఇలాంటి దాడులు చేయకూడదు. వాస్తవాలు తెలుపు వారిపై ఇలాంటి దాడులు చేస్తే ప్రజాస్వామ్యకే ప్రజాస్వామ్యానికే అమానుషం. కాబట్టి వైఎస్ఆర్సీ రామకృష్ణపై దాడి చేసిన వారిపై చర్యలు తీసుకుని తదుపరి ఇలాంటి దాడులు జరగకుండా ఉండాలని కాంగ్రెస్ పార్టీ నుండి మేము ఖండిస్తున్నాం.
ఫోటోగ్రాఫర్ రామకృష్ణపై మొన్న రాప్తాడు వైఎస్ఆర్సిపి సిద్ధం సభలో జరిగినటువంటి దాడిపై కాంగ్రెస్ పార్టీ పూర్తిగా ఖండిస్తూ ఉంది. ఈ దాడిలో పాల్పడినటువంటి వైఎస్ఆర్సిపి రౌడీ కార్యకర్తలను వెంటనే అరెస్ట్ చేయాలి. అలాగే పోలీస్ వారు గత మూడు రోజులైనా కానీ ఇంతవరకు వాళ్ళకి అరెస్ట్ చేయకపోగా కేవలం వైఎస్ఆర్సిపి ప్రభుత్వాన్ని కొమ్ము కాస్తున్నారు. దీన్ని పూర్తి కూడా ప్రజలు గమనిస్తున్నారు. అదేవిధంగా దీని వెనకలున్నటువంటి వైసీపీ నాయకులు, జిల్లా మంత్రులు, వీరు కూడా మన ముఖ్యమంత్రి సీఎం జగన్మోహన్ రెడ్డి కూడా ఈ యొక్క దాడిని ఖండిస్తూ ఆయన విలేకరులకు మరియు ఈ యొక్క ప్రజాస్వామ్యబద్ధంగా రాస్తున్నటువంటి పత్రికా విలేకరులకు క్షమాపణలు చెప్పాల్సిందిగా కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. ఇది చెప్పని పక్షంలో విలేకరుల సమక్ష విలేకరుల యొక్క ఉద్యమాల్లో కాంగ్రెస్ పార్టీ పూర్తిగా మద్దతు తెలుపుతున్నా తెలియజేస్తానని కోరుతున్నాం.